కొంతమంది ఎంత సంపాదిస్తున్నా ఆరోగ్యంగా ఉన్నా కూడా చాలా డల్గా ఉంటుంటారు. అందుకు కారణం బాడీలోని నెగటివ్ ఎనర్జీ అని నిపుణులు చెప్తున్నారు. అటువంటి వారు కొన్ని సింపుల్ టెక్నిక్లను ఉపయోగించి స్నానం చేస్తే బాడీలోని నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి మానసికంగా ఉల్లాసంగా ఉత్తేజంగా ఉంటారని అంటున్నారు. పాజిటివ్ ఎనర్జీని ఇచ్చే ఆ టెక్నిక్స్ ఏంటో top telugu media ద్వారా తెలుసుకుందాం. స్నానం చేసే ముందు నీటిలో కొన్ని నల్ల నువ్వులను కలపాలి. ఐదు నిమిషాలాగి ఆ నీటితో స్నానం చేయాలి. దీనివల్ల ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోవడంతో పాటు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దాంతో అనారోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. అలాగే తలస్నానం చేసేటప్పుడు వేడి నీరైతే ముందుగా పాదాల మీద, అదే చల్లటి నీళ్ళైతే తలపై పోసుకోవాలి. ఆ తర్వాతే శరీరంలోని మిగిలిన భాగాలపై పోయాలి. ఇలా చేయటం వల్ల ఒంట్లో ఉన్న విష పదార్థాలు పోవటమే కాదు, శరీరంలోని వేడి తగ్గి చలవ చేస్తుంది. స్నానం చేసేటప్పుడు బాత్రూంలో మంచి జోషున్న పాటలు పాడటం, వినడం ద్వారా కూడా నెగటివ్ ఎనర్జీ పోతుందని ఇటీవల జరిపిన పరిశోధనలో తేలిందని ఆధునిక శాస్త్రవేత్తలు చెప్తున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.